సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమిలోకి వెళ్తారన్న ప్రచారం బాగా వినిపిస్తుంది, ఆ స్పెక్యులేషన్స్ కూడా వస్తున్నాయి. సో ఆయన వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయా సార్? ఇప్పటివరకు అయితే తటస్థంగా ఉన్నారు.
అసలు మనకి అది ఇప్పుడు అప్రస్తుతం అనుకుంటున్నాను. ఎందుకంటే there is enough time అండి. ఇప్పుడు ప్రభుత్వాలు జనరల్ ఎలక్షన్ జరిగినాయి, ఇవన్నీ ఏదో మీడియాలో స్పైసీగా కొంతమంది ఇవి కూడా ఫ్లోట్ చేస్తుంటారు వాళ్ళకి వ్యూయర్షిప్ కోసం.
అవును అవును అవును.
రహస్యంగా రాహుల్ గాంధీ గారును జగన్మోహన్ రెడ్డి గారు సమావేశం అయ్యారని, ఇవన్నీ ఏంటంటే ఎవడ బుర్రకి ఏ ఐడియా వస్తే ఐడియా కింద ఈ సోషల్ మీడియా అట్లా తయారైంది.
<laughs> డికే శివకుమార్తో బీట్ అంటున్నాడు.
బట్ ఇప్పుడు ఏమైంది, జనరల్ ఎలక్షన్స్ అయిపోయాయి, రాష్ట్రాలకి అసెంబ్లీ ఎలక్షన్లు అయిపోయాయి, కావాల్సినంత సమయం ఉంది.
అవును
రాజకీయాల్లో ప్రధానమైన పదం ఏంటంటే పోలరైజేషన్ అంటారు.
అవును, పోలరైజేషన్.
ఆ పోలరైజేషన్ అనేటువంటిది దాంట్లో ఏ ఏ ఇప్పుడు మొన్నటి వరకు కమ్యూనిస్టులతో ఉన్న పార్టీలు బీజేపీతో చేరాయి, బీజేపీతో ఉన్న పార్టీలు ఇండియా కూటమిలోకి వచ్చాయి. కాబట్టి ఈ పోలరైజేషన్ అనేది ఏదేటైనా జరగచ్చు. రాష్ట్ర రాజకీయాల్లో ఏ మార్పులైనా జరగచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఏ మార్పులైనా జరగవచ్చు, కేంద్రంలో ఏ మార్పులైనా జరగవచ్చు. కాబట్టి ఇదంతా జరగడానికి కొంత సమయం ఉంది. కాబట్టి దీన్ని ఇప్పుడే మనం అనవసరమైన అంచనాలు వేయటం అవన్నీ అనవసరపు చర్చ. ఒక విషయం ఏంటంటే, హైదరాబాద్ మన తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పూర్తిగా చుట్టచుట్టేసి అసలు ఎవరూ కూడా ఒక ఎప్పుడూ కళకళలాడుతూ ఉన్నటువంటి ఎన్టీఆర్ భవన్ తెలుగుదేశం మన కేబీఆర్ పార్క్ ఎదురుగా ఉన్న దీంట్లో ఎప్పుడు చూసినా సందడి సందడిగా ఉండేది ఒక శివాలయం ఇలా మారిపోయింది, పాడుపడ్డ శివాలయం లాగా.
ఎన్టీఆర్ భవన్. అవును
అసలు మొత్తం పార్టీ ఇక్కడ లేకుండా పోయింది. అలాంటి పరిస్థితుల్లో ఇంకేముంది, ఇంకెక్కడా లేదు, దీన్ని తీసుకెళ్ళి మెర్జి చేసేస్తారు, టీడీపీని మెర్జి చేసేస్తారు అది అనుకున్నారు. మరి ఏం జరిగింది ఇవాళ? అందుకని ఈ రోజున భారతదేశంలోనే బలమైనటువంటి ఆర్థికంగా కానీ, లేకపోతే సభ్యత్వ పరంగా కానీ, అభిమాన పరంగా కానీ ఒక బలమైనటువంటి పార్టీ అనేటువంటిది వైసీపీ. కాబట్టి అందులో సంఖ్యాబలం, ఇవాళ అసెంబ్లీ స్థానాలు ఎన్ని ఉన్నాయి ఏంటనేది అదంతా ఎప్పటికప్పుడు జరిగేటువంటి ప్రక్రియ. ఆ పార్టీ ఏదో బలహీన పడిపోతుంది, ఆయనకి బుల్లెట్ ప్రూఫ్ గారు లేకపోయినంత మాత్రం, లేకపోతే ఆయనకి ఏదో లేదు, ఆయన పార్టీ కార్యాలయాలన్నీ కూడా ధ్వంసం చేసేస్తే ఇంకా ఆయన పని అయిపోతుంది. ఇవన్నీ ఊహాజనితమైనటువంటి అంశాలు తప్ప అట్లా ఉండదు. ఖచ్చితంగా జనాభిమానం ఉన్నంత వరకు జననాయకులు ఎవరైనా సరే వాళ్ళు మనగలుగుతూనే ఉంటారు. ఇక్కడ జరిగేది కూడా అదే. కాబట్టి ఇక ఈ పోలరైజేషన్ అనేటువంటి దాంట్లో మీకు నేను దాని జగన్మోహన్ రెడ్డి గారు కలుస్తారా కలవరనే దాని గురించి కామెంట్ చేయను, కానీ ఏదైనా సాధ్యం అని చెప్పడానికి కూడా మనకి చంద్రబాబు నాయుడు గారు ఎగ్జాంపుల్.
అవును.
ఆయన ఎన్ని మ్యాజిక్లు చేశారో చూసాం.
అవును,
అదేవిధంగా తమిళనాడు పాలిటిక్స్కి వచ్చినప్పుడు కనిమొళిని రాజాని జైల్లో పెట్టించింది యూపీఏ ప్రభుత్వం.
యూపీఏ గవర్నమెంట్. అవును,
మరి అదే యూపీఏ ప్రభుత్వంలో వాళ్ళు భాగస్వాములుగా ఉన్నారు.
కీలక ఉన్నారు. అవును
కాబట్టి రాజకీయాల్లో ఏది సంభవం ఏది అసంభవం అనేదాన్ని మనం చెప్పలేం.
సార్, అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీకి కావచ్చు, ఘోర ఓటమి తర్వాత వైసీపీ కావచ్చు, తొలి ఎన్నిక ఎదురు కాబోతుంది విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ. ఇప్పటికే బొత్స సత్యనారాయణ సీనియర్ నేతను రంగంలో దించారు. టీడీపీ వాళ్ళు అభ్యర్థి ఎంపికలో ఉన్నారు. సో ఎట్లా ఉండబోతుంది సార్? ఎందుకంటే మెజారిటీ పరంగా చూస్తే వైసీపీకి ఉన్నది.
ఫెయిర్ ఎలక్షన్ అనేదాన్ని మనం అనుకోవటం ఆ మాట కూడా అనవసరంగా, ఆ పదప్రయోగం కూడా.
అవును,
వాస్తవానికి ఇప్పుడు అక్కడ అభ్యర్థి పరంగా చూసుకుంటే ఒక సీనియర్ నాయకుడు, సీనియర్ మోస్ట్ మంత్రి, ఆ జిల్లాలో ఒక తిరుగులేనటువంటి హవా నడిపినటువంటి వ్యక్తి విజయనగరం అంటే ఉమ్మడి ఉత్తరాంధ్ర రాజకీయాల్లో.
ఉత్తరాంధ్రలో
తర్వాత ఏంటంటే అతిపెద్ద అంటే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో జాతీయ పార్టీకి అధ్యక్షుడిగా చేసినటువంటి వ్యక్తి, రాజకీయాల్లో అంచెలంచెలుగా పైకి వచ్చినటువంటి వ్యక్తి.
పిసిసి అధ్యక్షుడిగా. అవును,
ఆ రకంగా సమర్థత ప్రాతిపదికగా చూసుకుంటే అతనికి ఇవాళ కూటమి అభ్యర్థి ఏ విధంగా కూడా సరిపోల్చదగినటువంటి వ్యక్తి కాదు. అదేవిధంగా మీరు అన్నట్టు ఇప్పుడు ఇవాళ మొత్తంగా ఓట్ల పరంగా చూసుకున్నట్లయితే కూడా అత్యంత సునాయాసంగా గెలవగలిగినటువంటి వ్యక్తి కూడా ఇది. కాకపోతే ఈలోపు ఈ ఆయారాములు గయారాములు సహజంగా అంటే ఈ లోకల్ రీజనల్ లీడర్స్, కార్పొరేటర్లు ఈ బాబుతో వీళ్ళంతా ఎట్లా ఉంటారంటే పవర్ పాలిటిక్స్, ఇటు అధికారం ఉంటే అటు ఇదైపోతారు.
అవును.
వాటన్నిటినీ కూడా బహుశా నేను అనుకోవటం అధిగమించి బొత్స సత్యనారాయణ గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి, మామూలుగా కూడా కాదు. మొత్తం పొలం అనుకుంటా ఇక వాళ్ళు ఏదన్నా చేస్తే అదేంటో అయితే నేను చెప్పలేను. కానీ ఇప్పుడు యాజ్ ఆన్ టుడే మనం మాట్లాడుకునేటువంటి సమయానికైతే ఆయన విజయం అనేటువంటిది కేక్ వాక్.
బొత్స సత్యనారాయణ కనుక గెలిస్తే వచ్చే 3.5 సంవత్సరాలు కీలకంగా, అంటే శాసనమండలిలో వీళ్ళకి బలం ఉంది కాబట్టి ఆయన్నే శాసనమండలి పక్షనేతగా ఎంపిక చేస్తారు అనేది.
ఆబ్వియస్లీ ఇందులో ఇంకందులో ఆలోచన ఏముంది, ఇదే సీనియర్ మ్యాన్, తర్వాత వ్యూహకర్త, ఎప్పుడు ఎలా ఇది చేయాలి ఏంటి అనేటువంటి తెలిసిన రాజకీయాల్లో పండిపోయినటువంటి వ్యక్తి. తర్వాత ఇంకొకటి తన గొప్పతనం ఏంటంటే గెలుపు ఓటములకి గెలిస్తే పొంగిపోవటం, ఓడిపోతే కుంగిపోవటం అనేది నిజం కాదు.
అవును.
చాలా ఓడిపోయిన తర్వాత కూడా నవ్వుకుంటే అక్కడ వెళ్ళిపోయి ఏదో టెంపుల్కి వెళ్ళి వాళ్ళ కుటుంబం అంతా కూడా అమ్మవారికి ఏదో కానుకిచ్చి ఆ తర్వాత హాయిగా కులాసగా ఆయన వాటన్నిటికీ ఎకష్టం అయిపోయిన వ్యక్తి కాబట్టి అదే రాజకీయాల్లో ఆ స్థితప్రజ్ఞత అనేటువంటిది, ఆ స్థితప్రజ్ఞత అనేది లేనప్పుడు మాత్రమే పొంగిపోవటం, కుంగిపోవటం, లేకపోతే అధికారం వస్తే చెలరేగిపోవటం, అధికారం లేకపోతే ఇవన్నీ జరుగుతాయి. ఆ బ్యాలెన్స్ ఆఫ్ పవర్ అంటే అదే, that is called balance of power.
Sir,
ఆ లక్షణాలు పుష్కలంగా ఉన్న వ్యక్తి నాకు తెలిసి బొత్స.
నిన్నటి కలెక్టర్ల కాన్ఫరెన్స్లో సీఎం గారు మాట్లాడుతూ, అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ల్యాండ్స్ అయితే పేద పేద ప్రజలకు ఇచ్చినటువంటి ల్యాండ్స్ రద్దు చేస్తామన్నారు. అదేవిధంగా ఇప్పటికే తల్లికి వందనం లాంటి సంక్షేమ పథకాలు అంటే పేరు మార్చి చేయొచ్చు, కానీ వాటిని కూడా రద్దు చేస్తున్నట్లు చెప్పుకొస్తున్నారు. సో అంటే ఎట్లా చూడవచ్చు ఈ సంక్షేమ పథకాలు?
నేను అంతకుముందు ఒక డిబేట్లో కూడా చెప్పానండి. ఇప్పుడు ఈ వెల్ఫేర్ స్కీమ్స్ మీద మనం మాట్లాడటం మనమే కాదు, అసలు మిగతా పార్టీలు మాట్లాడటం కూడా వేస్ట్. దాన్ని ప్రజలకు వదిలేద్దాం, చూద్దాం అంతే.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు కదా ఆశపడి 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామంటే కులం అనుకుంటే ఓటు వేశారు. వేయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు కదా. అన్నీ పార్టీలే ఎందుకు చూసుకోవాలి, ఉద్యమాలు ఎందుకు రావు?
అవును.
ప్రజా ఉద్యమాలు కావాలి కదా. ఈ రోజుల్లో మన అది ఆడు చూసుకుంటాడులే మనం అనుభవిద్దాం, ఇది ఈడు చూసుకుంటానే మెంటాలిటీ ఎక్కువైపోయింది. ప్రజా చైతన్యం అనేది లేకుండా పోయింది.